ఈ ఎన్నికల్లో మిగతా రాజకీయ పార్టీలు వాటి జయాపజయాలు, కూటములు, ఎన్డీఏ లేకపోతే ఇండియా, వీటన్నిటితో పాటు ఆ విషయాలు అలా ఉంచి exit polls survey సంస్థలు మరొకసారి ఘోరంగా విఫలమైనాయి. ఈ విషయాల మీద చాలాసార్లు ప్రస్తావించాం. సరే, చెప్పేవాళ్ళ వినేవాళ్ళు ఎంతసేపు మాకు మద్దతు కాదా ఒకటే చూస్తుంటారు కాబట్టి ఇతర కోణాలు అందులో ఉన్నటువంటి రకరకాల పాయింట్స్ వాళ్ళు పెద్దగా చేయకపోవచ్చు. కానీ exit polls అనేవి ఇవే నిజం కానక్కర్లేదు, పైగా జాతీయ స్థాయిలో అనేక సార్లు విఫలమయ్యాయి అన్నది ఎన్నోసార్లు చెప్పినటువంటి అంశమే. ఎన్డీఏ, bjp జాతీయ స్థాయిలో దారుణంగా దెబ్బతినబోతుంది అన్నటువంటి అంశం కూడా ఎగ్జిట్ పోల్స్తో నిమిత్తం లేకుండా చెప్పిందే. ఇప్పుడు ఏమైంది, నిన్న ఈ మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, andhrapradesh లో అతి ప్రముఖంగా చెప్పుకున్న యాక్సెస్ my India సంబంధించిన ఆ ప్రదీప్ చంద్రనే అక్కడ విలపించాడు నిన్న. ఇంకా పూర్తిగా ఒక ఇండియా టుడే వాళ్ళ ఛానల్లోనే ఆయన ఏడ్చాడు వర్చువల్గా. ఆ వార్త కూడా పత్రికలో వచ్చింది, మీడియాలో కూడా మనం చూసాం. అంటే కనీసం 3 రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్తో సహా ఆయన అంచనాలు ఘోరంగా తప్పాయి. తప్పటం ఒక విషయం, కానీ కనీసం ఈ దరిదాపుల్లో ఉంటుంది అని కూడా వాళ్ళు చెప్పకపోవటం. ఇప్పుడు ఒక ఆరా మస్తాన్ కేకే, నేను వాస్తవంగా మీరు ఒకసారి చూస్తే ఆరా మస్తాన్ కేకే సర్వే ఏది ఎంత నిజమని రెండింటిని పోటాపోటీగా పెట్టడం మీరు చూస్తారు. ఓపెన్ మైండ్, దాంట్లో ఇంకేమీ అభిప్రాయం లేదు. కానీ జాతీయ స్థాయిలో చూడండి, వీళ్ళు అంటే స్థానికమైన వాళ్ళు చేశారు ఇన్ని సర్వేలు, ఇన్నిట్లో ఒక్కటి కూడా 200 దాటుతుంది ఇండియా అని ఇచ్చింది ఒకే ఒక్కరు, అది కూడా 201 అని దైనిక్ భాస్కర్, అదే కూడా ఈ పరిధిలోకి రాదు. India Today, Axis My India, ABC C Voter, Dainik Bhaskar okay, ఇందాక వాళ్ళు కొంచెం 200 చూపించారు. India TV CNX, Republic TV C Mark, Times Now ETG, India News, News Nation, Jan Ki Baat, Today's Chanakya, Republic Bharat, My Matrize, NDTV, Soul of the Poll, Poll of the Polls, Poll Star Plus, అందరూ కూడా తప్పిచ్చారు. ఇది ఊరికనే ఇచ్చారా మనం చెప్పలేం. ఎందుకంటే ఒక మైండ్ బిల్డప్ జాతీయ స్థాయిలో, రాష్ట్రంలో కంటే కూడా జాతీయ స్థాయిలో వీటిని ప్రొజెక్ట్ చేయడం చాలా ఎక్కువగా జరిగింది. ఒక నాగన్న సర్వే, ఒక ఆత్మసాక్షి వచ్చినప్పుడు ఇవి రెండు తెలంగాణలో విఫలమైనాయన్న విషయం చెప్పుకొని మరి మనం మాట్లాడాం. కాబట్టి ఇది ఒక పెద్ద పరిశ్రమగా, ఒక స్కామ్గా మారిపోతుంది జాతీయ స్థాయిలో. అందుకనే ఆయన ఏడ్చిన పరిస్థితి. వీటన్నిటి మధ్యలో ఇప్పుడు prashant kishore పరిస్థితి ఏంటంటే, prashant kishore ఎంత ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. ఏపీ సంగతి నేను చెప్పాను, ప్రాంతీయ పార్టీలు రెండు ఘర్షణ పడినప్పుడు తమిళనాడులో ఎలా తీవ్రమైన మార్పులు వచ్చాయి, ఏపీలో కూడా దాన్ని మనం పోల్చుకోవచ్చు. కానీ prashant kishore పాత్ర ఏంటి ఇక్కడ? 300 రాబోతున్నాయి, 300తో bjp కంఫర్టబుల్ ఆయన చెప్తూనే వెళ్ళారు. ఒక చోట కాదు, అదొక మిషన్ లాగా ఆయన చెప్తూ వచ్చారు. కార్పొరేట్ ఇండియా వాళ్ళ ఇంపాక్ట్ ఇదంతా ఎక్కువగా పనిచేసేది జాతీయ స్థాయిలో కదా, అదే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒక్కొక్కరు 361 మినిమం సంగతి చెప్తున్నాను నేను, మినిమం కంటే కూడా 100 వెనకబడిపోయింది ఇప్పుడు ఇండియా టుడే యాక్సిస్ my ఇండియాలో. అందుకనే ఆయన ఏడుస్తున్నాడు. నేను ఇక వివరాలన్నీ చెప్పను, మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి అవన్నీ మీరు చూడగలుగుతారు. ఘోరంగా విఫలమైంది. సో వీటన్నిటి మధ్యలో యోగేంద్ర యాదవ్ ఒక్కడే దశల వారీగా పోలింగ్స్ జరుగుతున్న కొద్దీ వాటి మీద తన అంచనాలు చెప్తూ వచ్చారు జాగ్రత్తగా. ఆయన చెప్పారు bjp కి తగ్గొచ్చు అని. ఒక తెలుగు పత్రిక యోగేంద్ర యాదవ్ చెప్పిన వాటిని రాస్తూ వాళ్ళు ప్రచురించేవాళ్ళు. దాని ఆధారంగా నేను కూడా 2-3 సార్లు మీకు చెప్పాను. నిన్న ఆయనను కూర్చోబెట్టి అడిగారు, ఆ ప్రదీప్ చంద్ర అలా ఏడుస్తున్న రోధిస్తున్న సమయం అవ్వగానే ఈయనను తీసుకొని మరి వాళ్ళందరూ చెప్పలేదు మీరు ఎలా చెప్పారు అని. ఆయన, నేను ఇదివరకు చేసేవాడిని, నేను మానేశాను, Prashant Kishore ని ఇప్పటికి కూడా నేను గౌరవిస్తాను, ఆయనకు చాలా టాలెంట్ ఉంది, కానీ అదే సమయంలో క్షేత్రస్థాయిలో వస్తున్నవి వీటి మధ్య తేడా చూసినప్పుడు నేను మానేసినప్పటికీ కూడా వాస్తవం తెలియజేయడం కోసం నేను కొంత కృషి చేశాను, అంతకు మించి ఏం లేదని ఆయన చాలా వినయంగా చెప్పారు. కానీ ఆయన మాత్రం bjp ఈ మెజారిటీకి దూరంగా ఉండిపోతుందనే ఒక అంశాన్ని పెద్ద హడావుడి లేని, హంగామా లేని యోగేంద్ర యాదవ్ చెప్పటం అనేది మనం ఇక్కడ గమనించాలి. అవన్నీ కూడా ఉన్నాయి, కానీ మన వాళ్ళు ఎలాగో మన ఫోకస్లు వేరు కదా, కాబట్టి కీలకమైంది.
Modi అంతమందికి ఇంటర్వ్యూలు ఇచ్చి అన్ని విషయాలు చెప్పి లోకల్ అంశాలు ఎక్కువగా మాట్లాడాడు. నిన్న రజనీకాంత్ చెప్తున్నాడు, లోకల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ మాట్లాడుతున్నారు. ఆయన టీము ఆ లోకల్వి మాట్లాడడం, వాటి మీద చేయటం. ఇప్పుడు చూడండి, దాని ఫలితం ఒరిస్సాలో కనిపిస్తుంది. ఒరిస్సాలో bjp చాలా కాలం తర్వాత విజయం సాధించి ఒక ప్రాంతీయ పార్టీ ఉన్న రాష్ట్రంలో పాదం పెట్టింది. కాబట్టి exit polls సర్వేలు దారుణంగా దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద సంస్థలన్నీ విఫలం కావటం, అలాగే modi ఇప్పుడు ఉదాహరణకు మీడియా modi కి భిన్నంగా ఉందనుకోండి, వాళ్ళు ఇంతకుముందే చేసి ఉండకపోతే వాళ్ళు దీన్ని చాలా తీవ్ర స్థాయిలో modi బొమ్మేసి తగ్గిపోతుంది. దాని బదులు ఇప్పుడు వెంటనే ఎన్డీఏ పెట్టేసి ఎవరిని ఎలా మేనేజ్ చేస్తారు, ఎవరిని కలుసుకుంటున్నారు అంటే వచ్చేస్తుంది, పెద్ద చేంజ్ లేదన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. కానీ ycp tdp యుద్ధంలో పడిపోయిన మన వీక్షకులు లేదా కొంతమంది ప్రత్యేకించి విమర్శకులు గమనించలేదు. కానీ జాతీయ స్థాయిలో bjp ఇతర లౌకిక శక్తుల కూటములు, ఇండియా, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, సమాజ్వాదీ పార్టీ ఆప్ లాంటివి, అవి ఎలా ఒక శక్తిగా వస్తున్నాయన్నది నా థీమ్స్లో ఒకటి చాలా ముఖ్యమైనది. అది కనుక నా ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు, కేసీఆర్ కూడా, నవీన్ పట్నాయక్ కూడా ఈ శిబిరంలో ఉండుంటే ఈ పరిస్థితి ఇంకా చాలా భిన్నంగా ఉండేది. బహుశా ఒక 30-40 ఏళ్ల తర్వాత భారతదేశంలో మళ్ళీ క్వాంటమ్ షిఫ్ట్ వచ్చేది. అది జరగలేదు. చంద్రబాబు నాయుడు టర్న్ తీసుకోడు ఇంకా మళ్ళీ దశలో అని కూడా నేను ఇందాకే చెప్తున్నాను. ఆయన కూడా ఇప్పుడు మాట్లాడారు. ఆయన మాట్లాడినవి అవి మనం డిస్కస్ చేద్దాం.